శ్రీమాత్రే నమః. చుట్టుగుంట శ్రీ పోలేరమ్మ తల్లి యొక్క మూడవ శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి మరి ఏటగ్రహారం పదిహేడవ లైన్ చివరన్నటువంటి శ్రీ రమణారెడ్డి దగ్గర ఇంటి దగ్గర నుంచి ఒక ఎద్దల బండిని తయారు చేశారు. ఆ ఎద్దల బండిని తీసుకొచ్చి అందరూ కూడా ఆ ఎద్దల బండికి చీరలతో అలంకరణ చేసి తోరణాలు కట్టి వేప మండలతో పూలతో అలంకారాలు అవన్నీ చేసి చక్కగా అమ్మవారికి మరి అక్కడ ఉన్నటువంటి ఆ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారికి పసుపు, కుంకుమ, పొంగళ్ళు ఈ ఆటపోతుతో సంబరం చేసుకుంటూ ప్రతి ఒక్క మహిళలందరూ కూడా జలాబిందెలతో నీళ్లు వార్లు పోసి కొబ్బరికాయలు కొట్టి ఆ యొక్క అమ్మవారికి ఆ కుంకుమ బండికి స్వాగతం పలుకుతూ ముందుకు సాగారు. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకు కూడా కొంతమందికి అమ్మవారు పూనకాలు వచ్చాయి. ఆ పూనకాల్లో భాగంగా కూడా అందరూ మహిళలకు కూడా అమ్మవారికి ఆ యొక్క నిమ్మపండుతో కుంకుమతో బొట్టు పెట్టి ఆ నిమ్మపండు ఇచ్చి వారికి శాంతింపజేసే కార్యక్రమాలు కూడా జరిగాయి. ప్రతి ఒక్కరూ బజారు బజారు, వాకిలి వాకిలికి, బజారు బజారుకి తిరిగి ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగించారు. అలాగే మహిళల చేత జలాబిందులతో నీళ్లు వార్లు పోసుకుంటూ సాంబ్రాణి వేసుకుంటూ అమ్మవారికి అనేక విధాలుగా యొక్క పూజా కార్యక్రమాలతో పసుపు కుంకాలతో పొంగళ్లతో ప్రతి ఒక్క ఇంటికాడి నుంచి కూడా వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చినటువంటి పసుపు కుంకాలు కానీ కొబ్బరికాయలు కానీ కొట్టి వారి యొక్క అభిష్టం నెరవేర్చడానికి ఆ పోలేరమ్మ తల్లి అనుగ్రహం ఎప్పుడు వాళ్ళకి లభించాలని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారికి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్క బజారుకు కూడా తిరగడం జరిగింది. ఒక బజారే కాదు, ఇంకొక పక్క లైను, ఆ పక్క లైను, ఆ పక్క లైను కూడా తిరగటం జరిగింది. అవన్నీ తిరుగుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఇచ్చినటువంటి జలాబిందెలతో వార్లు పోసి కొబ్బరికాయలు కొట్టుకుంటూ అమ్మవారికి సంబరం చేసుకుంటూ మేము ముందుకి కొనసాగుతూ గుడి దగ్గర దాకా వస్తూ ఉన్నాం. చుట్టుగుంట శ్రీ పోలేరమ్మ తల్లి యొక్క దేవస్థానంలో ఈరోజు అమ్మవారికి ఏటి అగ్రహారం పదిహేడవ లైన్ చేరున్నటువంటి రమణారెడ్డి ఇంటి దగ్గర నుంచి కూడా అమ్మవారికి కుంకుమ బండి కట్టుకు పసుపు కుంకాల బండి కట్టుకున్నారు. అక్కడి నుంచి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఏ ఆ లైన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహిళలందరూ కూడా చక్కగా అమ్మవారికి జలాబిందెలతో నీళ్లు వార్లు పోసి కొబ్బరికాయలు కొట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి ఆ ఒక్క వాళ్ళందరూ వారు పోసి కొబ్బరికాయలు కొట్టి వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మవారిని స్వాగతం పలికాడు గుడి దాకా. కాబట్టి అదేవిధంగా అట్లాగే పదిహేడో లైన్ చివరి నుంచి మెయిన్ రోడ్డు మీదకి వచ్చారు. ఆ మెయిన్ రోడ్డు నుంచి కూడా చక్కగా అలాగే పదిహేనో లైన్లోకి వెళ్ళారు. అక్కడ కూడా మహిళలందరూ కూడా నీళ్లు వారు పోసి ప్రతి ఒక్క మహిళలకు కూడా పూనకాలు రావటం అనేది జరిగింది. అందరికీ అమ్మవారి యొక్క నిమ్మ పండ్లతో కానీ అమ్మవారికి పెట్టినటువంటి పసుపు కుంకాలందరికీ కూడా నచ్చిన బొట్టు పెట్టి శాంతింపజేయటం అలాంటి కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కనక తప్పెట్లుతో కూడా వారింటికాడి నుంచి బయలుదేరి ఆ యొక్క అనేక కార్యక్రమాలు కూడా జరగటం, ముందుకు తీసుకురావటం అనేది జరిగింది. కాబట్టి అమ్మవారికి ఇంకా వారి ఇంటికాడి నుంచి కూడా పసుపు కుంకాలు ఏటపోతుల సంబరాలతో దేవస్థానం వద్దకు వచ్చారు. అలాగే లోపల భాగం చెరువు ప్రాంగణం ఉన్నటువంటి చెరువు చుట్టూతా ఒక ప్రదర్శనగా తిరిగి అమ్మవారి సాన్నిధ్యంలోకి వచ్చిన తర్వాత అక్కడ అమ్మవారికి ఏటపోతులతో పొంగళ్లతో సమర్పించి అమ్మవారికి ఆయా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క చుట్టుగుంట పోలేరమ్మ తల్లి యొక్క అమ్మవారికి కృపకు పాత్రులయ్యి ఆ తల్లి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు మీ ఫ్రెండ్స్కి కానీ, మరి మీ ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కానీ, మరి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ పక్కన ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ అందరికీ కూడా ఈ వీడియోని సబ్మిట్ చేసి
అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
Thank you friends, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.